ఫ్యామిలీ అందరం వచ్చినాం మ్యాచ్ ఆడడానికి. సో ఎవ్రీ సండే అయితే ఆడతాం.
ఫ్యామిలీ మొత్తం ఆడతాం అన్నమాట.
ఎంకల్ తిరుగు, ఎంకల్ తిరుగు. సో Babbu, ఆ, అనిల్, మైకిల్.
ఓ, నీ అన్న చూడు. ఇమ్రాన్ జీ.
ఉట్టి ఈడ నుంచొని ఆ రెండు అట్టలు ఇస్తా, అట్టలు ఉప్పుట కూర్చోవాలి. అగో నవ్వుతున్నా. ఎవరిది? అరే నీకు అసలు బ్యాటింగ్ ఇస్తే కదరా. అరే అనిల్ కొంచెం ఎడిటింగ్ లో అది ఒర్రేది కొంచెం బ్యాట్ లేపుతా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఏమైందిరా?
నువ్వు నాకు ఫ్రెండ్, నా గుండెలోనే ఉండు. ఒకటి ఒకటి రెండు.
రన్అట్ అయినా నాదేం తప్పు ఉంది ఎప్పుడు వాళ్ళు వచ్చేసి నువ్వు వచ్చినందుకు అవుట్ అయినా.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, crazy, crazy.
Shoe వేస్తున్నా, ఎవరైనా వేస్తారా నీకు షూ చెప్పు? ఎవరు వేస్తారు? ఎవరైనా వేసిరా చెప్పా అన్న.
ఫస్ట్ నువ్వు మ్యాచ్ పైసలు.
ఎన్ని?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీ అందరం వచ్చినాం మ్యాచ్ ఆడడానికి. సో ఎవ్రీ సండే అయితే ఆడతాం.
ఫ్యామిలీ మొత్తం ఆడతాం అన్నమాట.
ఎంకల్ తిరుగు, ఎంకల్ తిరుగు. సో Babbu, ఆ, అనిల్, మైకిల్.
ఓ, నీ అన్న చూడు. ఇమ్రాన్ జీ.
ఇప్పుడు ఎవరెవరు దిగుతారు? సో మేము ఆడియన్స్ కూడా తెచ్చుకున్నాం, చైర్ గర్ల్స్ ఊపేటోళ్ళు. ఇక ఇక ఈడ ఇంకోటి కూడా వచ్చిండు. సో లేట్ చేయకండి, జల్దీ. సో గైస్ ప్రెసెంట్ అయితే జల్దీ స్టార్ట్ చేసిన తర్వాత మీతో మనం గెలిచి నేను కెప్టెన్ ఈ మ్యాచ్.
టాస్ ఎవరు గెలిచిర్రు? టాస్ గెలిచాం, బ్యాటింగ్ తీసుకున్నాం.
చూడు ఎట్లా గెలుస్తారు ఖాళీ చూడు.
మొదలెడదామా?
ఆ, ఈ మ్యాచ్ అయిపోయినాక మాట్లాడు. నేనే కెప్టెన్, కెప్టెన్ గుర్తుపెట్టుకోరు, ఇది గుర్తుపెట్టుకోరు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
వీళ్ళిద్దరు దిగుతురు స్టార్టింగ్ లా. ఇప్పుడు మీరు కొట్టలే అనుకో, కుక్క కొట్టినాడు కొడతా నేను, గుర్తు పెట్టుకోరు. ఇది కూడా గుర్తు పెట్టుకోరు.
టెన్షన్ లేదు, ఇరవై ఓవర్లు ఉన్నాయి.
ఇరవై ఓవర్లు అంటే ఓడిపిస్తావా ఏంది?
అయ్యే ఓడిపించే కాదు,
క్యాప్టెన్ ఈడ.
కొడతా కొడతా అని చెప్పి కొత్త బ్యాట్లు కొత్త అన్ని కొత్త కొత్త తీసుకొని వచ్చారు.
సో గైస్ మొన్న కొనుక్కున్నాం కదా ఇక కొత్త బ్యాట్లు.
కొత్త బ్యాట్లు కొత్త అన్ని తీసుకొని
సో ఇంకోటి వచ్చేసి Kattappa last match out.
ఏ ఎవరు అవుట్ అన్నా ఏం మాట్లాడుతున్నారు
So guys చాలా మంది అయితే మనకి మొత్తం మ్యాచ్ చూపియండి ఓవర్ ఎట్లా ఆడుతున్నారు ఏందనేది చెప్పారు కదా. సో అట్లా అని చెప్పి ఈ రోజు మొత్తం మ్యాచ్ అనేది మీ అందరికి చూపిస్తా.
ఈరోజు తెలుస్తుంది.
ట్వంటీ ఓవర్స్ అనమాట.
ఇర్ఫాన్
సో దీంట్లో మొత్తం చూపిస్తా. నాడు దా ఇర్ఫాన్ హాయ్ బోలో, all the best, all the best బోలో, గచ్చే బోలో, ఆల్ the best బోలో, గచ్చే బోలో.
హాయ్ బోలో సబ్స్క్రైబర్స్, హాయ్ బోలో, గట్టిగా మంచి పెట్టుకో మధ్యలో.
సో గైస్ ఫ్యామిలీ అందరం వచ్చినాం. సో చాలా మంచిగా అనిపిస్తుంది. సో తిన్నికి టిఫిన్ గిఫిన్ అన్ని పట్టుకొని వచ్చినాం. మా చిన్న కొడుకు కూడా వచ్చిండు.
అన్న మేము కూడా
అరే లాస్ట్ మ్యాచ్ గెలిచిరుగా మీరు?
మేము మేము కూడా ఆడతాం.
మీరు టీ ఈడ నుంచొని రెండు అట్టలు ఇస్తా, అట్టలు ఉప్పుట కూర్చోవాలి.
ఓ పెద్ద మీరు ప్రో ప్లేయర్లు, మీకు ఉప్పుట
అగో నవ్వుతుండ
ప్లేయర్స్ అని చెప్తలేము అక్క, మేము ప్రో ప్లేయర్ అని మేము చెప్పలేము, మేము ఆడతాం గెలుస్తాం.
ప్రో ప్లేయర్లు ఉప్పుట కూర్చుంటాం. నీకు నీకు చెప్పాలి, లైవ్ లో ఫస్ట్ టైం చూస్తున్నాం ఈ మ్యాచ్ ఎట్లా ఆడతారు.
నువ్వు లైవ్ లో ఫస్ట్ టైం వచ్చినావు కదా చెప్పలే.
కాలు చూడు, నువ్వు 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 వచ్చినావు కదా, ఎట్లా కొడతావు కాలు.
నన్ను కూడా సిక్స్ అవుతుంది, ఇగో నన్ను చూస్తే సిక్స్ అవుతుంది. ఇప్పుడే
అరే బార్డర్ దగ్గర
వీడు చూడు ఖుషి అవుతుండవు, ఎంత ఖుషి.
విను, నేను ఏం చెప్తున్నా అర్థమవుతుంది? నువ్వు నన్ను చూసి ఆడు, సిక్స్ అవుతుంది.
అవుటే అవుతా, అవుట్. డిస్కషన్ అవుతుంది. వీళ్ళంతా మనోళ్ళు. షేర్ హాయ్ చెప్పు. ఏం చేస్తుర్రు మీరు?
Cricket ఆడుతాం,
ఏ క్రికెట్ అందరు ఆడతారు, నువ్వేం చేస్తున్నావు దాంట్లో?
బ్యాట్ బాల్ ఆడుతాం.
ఈ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
Share hi hi, opposite team అనమాట. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అవి మొత్తం కొత్త వాళ్ళు కనిపిస్తారు. పెద్ద టీం తెచ్చినావా ఏంది? లాస్ట్ మ్యాచ్ ఓడిపోయారని. లాస్ట్ మ్యాచ్ ఓడిపోయారని పెద్ద టీం తెచ్చినావా?
ఏ సేమ్ టీమ్ అన్న.
లే, కొత్త ముఖాలు కనిపిస్తున్నాయి.
ఒకవేళ చెండ కొట్టినా నల్లగా వచ్చింది.
కట్టప్ప ఎవరిది?
సెంచరీ రాసుకో, హాఫ్ సెంచరీ ఫిక్స్ చేసుకో.
అరే నీకు అసలు బ్యాటింగ్ ఇస్తే కదరా.
మధ్యలో ప్యాంట్లు ఉచ్చుకొని వేసుకున్నావు.
ఆల్రెడీ చెప్పేసి చిన్నపిల్లలు వద్దని చెప్పిర్రా బా ఈడ.
నువ్వు ఎందుకు ఆడుతున్నావు మరి?
ఎవరు నీకన్నారు, నాకు కాదు. మినిమం గడ్డం ఉండాలంట.
ఉందిగా వచ్చినాయి రెండు మూడు వచ్చినాయా?
ఏది ఏడా మాకు కనిపిస్తలేవు. సో గైజ్ కొత్త టీ, అరే ఇజ్జత్ పెట్టాలా మనం కొత్త టీ షర్ట్ వేసుకున్నందుకు. సో గైజ్ రోల్ అవుతుంది అనమాట. పిచ్
అన్న ఇజ్జత్ అంటే మినిమం స్కోర్ కొట్టాలి.
స్కోర్ కొట్టాలా ఉట్టి. నేను ఏమన్నా అనగానే నేను అవుట్ అయినా అది ఇది అన్నావు అనుకో, మూడు మ్యాచ్ల నుంచి కంటిన్యూ అవుట్ అవుతున్నావు రా.
ఏ అవును, అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, ఏం లేదు. ఒక మ్యాచ్ ఆడినా మంచిగా చూద్దాం ఏమవుతుందో.
అవన్నీ లేవు, నువ్వు రెండు రెండు బ్యాటింగ్లు ఆడుకున్నాడు ఉండవు అన్నా.
చెప్పు, ఓవర్ ఆడుకుర్రా రా భయ్, ఆడుకున్నా
ఆడొద్దానా జల్ది అఫీషియల్ మ్యాచ్ అన్నా మంచిగా.
రైట్ అంతే, నీ బ్యాటింగ్ నీకు లేదు.
ఇప్పుడు ఇంపాక్ట్ ఎందుకైతే నేను మంచిగా ఉన్నా నేను వద్దు, ఏం కాలే మంచి
వీని కాలు ఇరిగిపోయింది గైస్, వీడు హ్యాండిక్యాప్, నెలకు పింఛన్ వస్తుంది వీనికి మూడు వేలు.
అన్న నువ్వు అడగొద్దానా, నాకు ఆడబుద్ధి కాదు మాకు అట్లా.
ఏదిరా వెళ్ళిపోరి, మేము ఆడుకుంటా వాళ్ళతో, మాకు సపరేట్ టీం ఉంది.
వెళ్ళిపోతాం టీంలకే అందరం వెళ్ళిపోతాం, రెండు రెండు బ్యాటింగ్ ఆడుకో.
ఇక చూస్తావా?
ఏ ఆడబుద్ధి కాదన్న నాకు అట్లా.
అరే నువ్వు ఆడేదే లేదు దీంట్లో, మళ్ళీ ఆడబుద్ధి కాదండి. ఇగో కట్టప్ప చూడు ఇగో. అరే నిజంగా అంటున్నా, ఈ టీం ఈ పని చేసుకో మంచిగా ఉంటుంది.
మీరు ఇదే పని చేస్తుండే
నువ్వు ఆపోజిట్ టీం బౌలర్ అనమాట. సో ఏం బౌలింగ్ వేస్తున్నావు నువ్వు?
Right arm medium fast
ఏ అది కాదు, ఏం బాల్, కారెట్ బాల్ అనాల.
correct
so guys, అరే ఇదేంది కీపింగా?
umpire.
Empire. So Anil ఆడ ఆడుతుండు, మనీ ఈడ ఆడుతుండు. ఈ మ్యాచ్ అయితే ఖచ్చితంగా అందరూ స్కోర్ చూపిరి, ఎట్లా ఆడుతురు చూపి అంటే నేను ఇగో ఇంత కష్టపడి ఇగో ప్యాడ్లు కట్టుకొని దెబ్బ తాకుతుంది అని భయం పడుకుంటే చూపిస్తున్నా.
ప్రతి మ్యాచ్ పెట్టుకోవాల్సిందే అన్న అవన్నీ, ప్రతి మ్యాచ్ పెట్టుకోవాల్సిందే అవి, లేకపోతే పగిలిపోద్ది ఎక్కడిదక్కడ.
నువ్వు ఎంపైరా?
యా
నీ పని నువ్వు చేయి, మాట్లాడు. అనిల్ బ్యాట్ చూపి, బ్యాట్ చూపి. సో గైస్ మొత్తం టీం నడు మంచిగా, మళ్ళీ పిలుస్తారు వీడియో చూసి. అది చేయ, అది కౌంటింగ్ మళ్ళీ చేయి వీడియోలో మంచిగా ఉంటుంది. So guys first ball start అవుతుంది. అరే ఇట్లా జలకులి కర్రీ పోతా అంటే ఓర్రి. గైస్ Babbu మ్యాచ్ చూడడానికి వాళ్ళ చెల్లి వచ్చింది అన్న, సారీ అక్క, అక్క వచ్చింది, సారీ అమ్మమ్మ. ఏమంటావు? అరే నేను ఒకటే చెప్తున్నా, బ్యాటింగ్ అయితే లేదు
నన్ను ఫిఫ్త్ డౌన్ దింపు. ఏ మన పైసలు కొట్టారు మరి.
లేవు. సో గైస్ మేము ఒక మంచి బ్యాట్స్మెన్ తెచ్చినాం, రాత్రిపూట కనిపించడు అనమాట.
ఏడా క్రిస్ గేల్.
నిద్రలకే లేపుకొని వచ్చినాం.
సో ఆయన పేరు క్రిస్ గేల్ అనమాట. Left hand batsman, right hand bowler. కరెక్టేనా?
లేచారు.
ఇగో మేము మా దగ్గర అగోరి కూడా ఉంది, అగోరి వాళ్ళ అన్న అనమాట.
బాల్ ఏమో
సో అగోరికి ఎన్ని పైసలు వచ్చినాయి? ఈయన అకౌంట్కే వచ్చినాయి.
ఏ రాలే అన్న, మొత్తం రాలే, తక్కువనే వచ్చినాయి, కొన్ని వేసిండ్రు.
భీమ్ క్రోమ్.
మళ్ళా
నెక్స్ట్ బాల్ Babbu కూడా అనిల్ అవుట్ కావాలని అన్నాడు.
ఏ లేదు లేదు అట్లా ఏమనలే ఏమనలే, ఆడ ఆడిండు.
ఏ అట్లే నా ఆడదాన్ని బట్టి ఉండదు, నేను ఆడదాన్ని బట్టి ఉండదు.
సో అట్లా ఏం లేదు, మంచిగానే. వద్దు హెల్మెట్ వద్దు.
అరే Babbu అన్న థర్టీ బాల్స్ లో ఎయిటీ రన్స్ కొట్టాడు.
వస్తుందా ఇది గ్లౌజ్?
థర్టీ బాల్స్ ఎయిటీ runs ఇప్పుడే కొట్టొచ్చిన.
నువ్వు మళ్ళా మళ్ళా
సో
మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టనీకి పోతున్నావా అయితే?
చెప్తున్నా, నువ్వు అడగొద్దు.
సో మళ్ళా మళ్ళా ఆడిపిస్తారు నాకు.
లింగం పార్క్ ఆడంట.
నువ్వెందుకురా?
దా ఈడ ఈడ నుంచో, దా ఈడ దా, ఏం కాదు కెమెరా.
కెమెరా ఒకటే ఎవరు నేను పట్టుకొని నుంచి వెళ్ళిపో. నేను పట్టుకొని నుంచి.
దా మాట్లాడు మాట్లాడు.
ఓకే గైస్,
ఏడా ఇటా ఇటా.
గైస్. ఆహా బాయ్,
సో గైస్ మనం ఎప్పుడు ఆడితే అందరు ఆడియన్స్ చాలా ఉర్రుతారు అనమాట.
ఎవరు పడతలేరు ఇప్పుడు?
అరే నేను ఎడిటింగ్ చేసి, అరే అనిల్ కొంచెం ఎడిటింగ్ లో అది ఒర్రేది కొంచెం బ్యాట్ లేపుతా.
ముద్ది
అగో అగో ఆమె శైల వచ్చింది. ఇర్ఫాన్ ఇర్ఫాన్ అన్న ఊడి ఇజ్జ పోతుంది నాకు, మా భార్య ఉందట అవుతా అనుకో ఇజ్జ పోతుంది.
కా. అరే ఒక పది రన్లు ఎక్కువ వేసారా మెల్లగా.
అరే ఆగురా
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
అరే వద్దురా, ఆగు. అరే ఆగు వద్దు. గార్డెన్ పెట్టుకున్నావు నన్ను తీసేయి. తాకదు బాల్ రాదా ఆడికి.
అరే బాల్ మంచి స్వింగ్ అవుతుందిరా.
స్వింగ్ అవుతుందా అమ్మా? నానా వికెట్ చూడు ఇప్పుడు, వికెట్ పడిపోవాలా, నేను దిగాల అప్పుడే. నైస్ బాల్ అన్నా.
అని నాకు అంకుల్ అని పిలుస్తారు అప్పటి మళ్ళీ అంకుల్ అని పిలుస్తుండు.
ఎవరన్నారు? Run out, duck out. అయ్యా
అడుగుతాడు వాళ్ళకు.
చీటింగ్. అరే ఎడిటింగ్ లో తీసాను,
అడిగన్నా
ఏంటి ఏమైందా? సరే ఏమైంది?
ఆ థర్టీ బాల్స్ ఎయిట్ రన్స్ గా
రన్ అవుట్ చేపించిర్రు.
రన్ అవుట్ అంటే అది అట్లా ఉండదు కదా, వాళ్ళు ఇస్తారా మరి రన్ అవుట్ అయితే?
శ్యామ్ లేడుగా, శ్యామ్ ప్లేస్ లో ఆడతా
అయ్యా సెంచరీ ఏమైంది?
సెంచరీ కొడతాడంట సిక్స్ దగ్గర ఉంటే. అరే అక్క సెంచరీ కొడతాడంట అక్క సిక్స్ దగ్గర ఉంటే. అని ఈయన ఉన్నావు అన్న తేడా అప్పుడు అన్న దిగినప్పుడు ఏడుండే, అన్న దిగినప్పుడు ఏడుండే, నువ్వు ఏడుండే అన్న దిగినప్పుడు?
నేను షాప్ చేసి వచ్చిన
అరే ఇగో సిక్స్ బార్డర్ కార్డు ఉంటారంట, సిక్స్ అంట అందరూ కొడతారంట.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఏమైందిరా?
నువ్వు నాకు ఫ్రెండ్, నా గుండెలోనే ఉండు. ఒకటి ఒకటి రెండు.
నైసే పో, నేను మళ్ళా ఆడతా.
థర్టీ బాల్స్ ఎయిటీ రన్స్. Thirty balls eighty runs.
మరి
అవుట్ అయినా మరి ఒక్క రన్ కూడా లేకుండా మాకెన్ని చెప్తాడు.
ఆ ముక్కుకు పెట్టుకోవాలా అది? ఈడ ఈడ కూర్చొని, ఈడ కూర్చో. నువ్వు నోతురా. సరే నువ్వు ఏం ఆడతావు నేను చూస్తా. నేను మళ్ళీ ఆడతా. నేను చేరు ఇజ్జత్ పోతుంది అది.
అబ్బబ్బబ్బా, ఏ ఉందిరా అది వేసుకోరా.
రన్అట్ అయినా నాదేం తప్పు ఉంది ఎప్పుడు వాళ్ళు వచ్చేసిర్రు,
అది కూడా నేను లేను కాబట్టి అవుట్ అయ్యాడు. అడుగు, నేను షాప్ చేసి
నువ్వు వచ్చినందుకు అవుట్ అయినా.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy.
అప్పుడే వచ్చినావు.
ఏ నైస్ అనిల్ అన్న ఒక ఫోర్ కొట్టింది నైస్.
ఈ బబ్బు గాడు అన్నాడు నెక్స్ట్ బాల్ అవుట్ అని అన్నాడా లేడా?
అదే అవునా అయినా అన్న గిట్ట ఏం చేసేది ఉంది మామ ఆడ తప్పుగా మనం
వీడియోలో ఉంటుంది.
నువ్వు మరి ఎందుకు ఫుల్ షాట్ నువ్వు ఇట్లా గుంజు లాంగ్ నుంచి గుంజు.
మరి అన్న లేనంటే తప్పేం చేస్తా?
బ్యాటింగ్ రాదు ఏం రాదు చూసుకున్నాడు ఇమ్రాన్ ఏడా అన్నా? నువ్వు బ్యాటింగ్ ఆడడానికి పోయినావేమన్నా? పిల్లల్ని ఎత్తుకుంటు నువ్వు బ్యాటింగ్ ఆడికి వచ్చినా పిల్లల్ని పట్టుకొని వచ్చినా అన్నిటికీ.
అరే గలీజ్ ఇజ్జత్ తీస్తున్నావు రా భయ్. పో జావ్.
అరే క్యా హో రే తేరా ఏందన్నా half century thirty balls eighty runs
ఇజ్జత్
Fifty nine అని చూడకన్నా వాడు కోరుకుంటాడు నేను అవుట్ కావాలి, నువ్వు అవుట్ కావాలని.
Kattappa thirty balls eighty runs.
వాడు వీడు ఎందుకు ఉన్నప్పుడు
నాకు తెలుసు దొంగ వీడు, శత్రువు.
మళ్ళీ అడుక్కో గాయస్, మళ్ళీ ఆపోనెంట్ అడుక్కోండి గాయస్. బ్యాటింగ్ అడుక్కున్నా లేదా?
అరే అన్న ఆయన గురించి ఓన్లీ
ఏంది
బై రన్నర్
రన్
నువ్వు ఎంత నువ్వు ఎంత అన్నా నీకు బ్యాటింగ్
ఉండేరా నేను అవుట్ కాలేరా? బై రన్నర్ ఉండే,
ఎవరు
ఇయ్యరు కట్టప్ప.
బై రన్నర్ ఉండేరా నేను అంటే శ్యామ్కి
ఓవర్కి బైరన్నారు సామాన్ అసలు
ఉన్నాడుగా, బై రన్నర్ ఉండే.
నేను నువ్వు అట్లా ఆడతావు ఇట్లా ఆడతావు అంటే చూస్తే మనిషి ఎట్లా ఆడతావు అని నేను వస్తే నువ్వేమో అవుట్ అయి కూర్చున్నావు.
నువ్వు చూసినావా అవుట్ అయింది?
చెప్పిర్రు మరి ఆడు చెప్తుంది కదా అవుట్ అయినా.
ఓడి చెప్పింది చెప్పింది ఏంటో నీ బై రన్నర్ ఉండే నేను.
సిక్స్ కొట్టింది తెలుసా ఒకటి. నమ్ముతావా?
ఆ, కొట్టినావా సిక్స్?
నిజంగా నమ్ముతాడేమన్నా అన్ని.
Already eighty ball thirty balls eighty runs కొట్టినా.
అరే బాబు
ట్వంటీ నైన్ బాల్ కాబట్టి. సో గైస్ మన వాళ్ళైతే ఉసుకుని అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు అనమాట ఆడ.
లేదురా ఇక్కడ అసలు నీకు ఆనందం ఏందిరా నువ్వు?
ఏమో
నేను ఎప్పుడు నువ్వు బాగుండాలని అనుకుంటే నువ్వు ఎందుకురా నాకు ఇట్లా చేస్తున్నావు?
సాడిస్ట్ అయినా అన్న ఈ మధ్య నేను. లెక్కలేవు నీ పేరు పైన అన్న.
తింటూనే ఉంది, వచ్చినప్పుడు తింటుంది ఆమె. వచ్చినప్పుడు తింటూనే ఉంది.
గైస్ పొద్దున్న నుంచి ఏం తినలేము. ఆ మెంటల్ బాల్
మంచి బాల్లో కొడతలేరు రా వీళ్ళు.
గైస్ ఫైనల్లీ అన్న అయితే ఇంకో బ్యాటింగ్ సెట్ చేసుకున్నాడు.
స్టార్టింగ్ ఇక్కడ.
అరే బాబు, ఇప్పుడు దిగుతారా బే, నీకు బ్యాటింగ్
అరే బాబు
అరే రెండు రెండు సార్లు దిగుతుండు.
అది నేను వేరే వాళ్ళకి బైరన్నర్ ఉండేరా, అది చూస్తలేవు నేను అవుట్ అయినా అంటుండు. వీనికి ఎంత పగ నా చూడు, నా మీద చూడు.
ఇప్పేస్తాడు
అంటారా ఎవరైనా?
తమ్ముడు కానా?
కాదంటావు.
తమ్ముడు కాదా తెలుసురా నాకు, ఎప్పటికైనా దూరం చేస్తావు అని.
టైట్ చేసుకుంటుండ ఆయన. సరే
జరుగు. అరే
చూపించినా.
శివ ఇట్లానే ఆడతా నేను గలీజ్గా. నేను
మంచి మంచి
వద్దు. వాడు వాడు నాకు తమ్ముళ్ళకు కాదు, వాడు నా ద్రోహిడు.
అట్లా ఎందుకు అనుకుంటావా నన్ను?
షూ వేస్తుందా?
కనిపించడు.
షూ వేస్తున్నా ఎవరైనా వేస్తారా నీకు షూ చెప్పు. ఎవరైనా వేసిరా చెప్పాను.
ఫస్ట్ నువ్వు మ్యాచ్ పైసలు
ఎన్ని అందరికంటే ఎక్కువ
జరుగు. ఒకళ్ళు వేసినప్పుడు మనం వేసుకోవద్దు, శని వస్తుంది.
అయ్యా కథ. గైస్ ఫైనల్లీ imran అయితే సెకండ్ బ్యాటింగ్ తీసుకున్నాను అనమాట. అన్న చెప్పేసి సెకండ్ బ్యాటింగ్ తీసుకున్నాను ఇదిగోండి అన్న. ఇప్పుడు ఎంత కొడతా చెప్పనా? ఇప్పుడు ఎంత ఓటా కన్నా అన్న ఇక్కడ చూడు ఎంత కొడతా
పోదురా.
అలా అనుకుంటారు రాదని నీకు. నువ్వేం చేయాలా? ఇచ్చేయాలా ఖర్చు? ఇచ్చా అన్న మస్తు అనిపిస్తున్నావు అనుకో ఈ డ్రెస్లో. రైట్, ఆల్ the best అన్న. చలో సో గైస్ చూద్దాం ఎట్లా ఆడుతున్నావు అన్న.
ఏ కాలేజీ చెప్తా
imran bhai ready ready.
గాడి అన్న నాకు గాడు కావాలి.
అరే బాబు నువ్వు ఎందుకు రెడీ అవుతున్నావు? అరే అన్న అవుట్ కాడురా నాయన. అరే బాబు అన్న అవుట్ కాడు, నువ్వు ఎంత రెడీ అయినా వేస్ట్.
నాకు ఇప్పుడు బ్యాటింగ్ రావాలంటే నెక్స్ట్ రాను నేను.
ఎందుకు రావు? అయ్యా బ్యాటే కదా.
Two runs.
First ball తోనే ఊపుతుండ్రు రెడీ.
టైమింగ్ అయితే లేదు.
imran భాయ్ దిగిండు అనుకో మొత్తం ఇచ్చేసారు ఖర్చులకి.
No ball. అరే నెత్తి వలిగిపోతుంది.
హెడ్కి తాకితే అన్న రిస్క్ అన్న చాలా. ఎంత స్పీడ్ పోయింది చూసినా హెడ్.
సటక్న పోయిందా బాల్?
ఫోర్ కదా.
హెల్మెట్ అయితే
Rohit bro.
No no free
పెట్టుకో పెట్టుకోమని.
No free free.
అన్న హెల్మెట్ పెట్టుకుంటావా?
ఏమొద్దు వద్దు.
ఏమన్నా డేంజర్ వస్తుంది పైకి
వస్తుందా నాకు తెలియదు, అర్థమైతలేదు. ఒకసారి తాకంది తాకింది అనుకో
అది బాగా. సో ఇమ్రాన్ భాయ్ మారు కొడతారంటావా అన్న? అచ్చా కొడుతుండు.
Two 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 two
ఇంకా ఆరు ఓవర్లు ఉన్నాయా?
అన్న ఎంత ఇప్పుడు బ్యాటింగ్ కావాలి ఆయనకు.
అంతే అంతే ఇమ్రాన్ భాయ్ బ్యాటింగ్.
అన్న దాంట్లో తప్ప అన్నిట్లో పడుతున్నాయి స్కోర్లు.
అయితే ఫస్ట్ వినందాలు దాని తర్వాత అన్న.
పోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలి.
అన్న ఏమైందన్నా? మంచిగా అన్నా
రచ్చపడలు దింపచ్చా? ఏం దింపచ్చా? విష్ణు దింపచ్చా?
గైస్ ఫైనల్లీ మ్యాచ్ అయితే మన పక్కకు వచ్చేసిన అనమాట.
అడగాను కొంచెం పది మళ్ళీ
అలా కట్టప్ప దిగుతారంట, ఏమంటావు?
షార్ట్లకు చూసినారా?
కట్టప్ప దిగుతారంట. నెక్స్ట్ నువ్వు నువ్వు
దేనే కట్టప్ప.
అరే వద్దు కట్టపోద్దు అండి.
ఏ ఆగా అయితే ఏం చేస్తావు?
వానికి ఆగు.
అవుతాడు ఎప్పుడు అవుతాడు ఎప్పుడు పోలే ఎప్పుడు అవుతాడు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు దాకా బ్యాటింగ్ బ్యాటింగ్ అన్నాడు చూడొచ్చు.
బ్యాటింగ్ బ్యాటింగ్ అని ఏడిచిన చూద్దాం మనం ఏమంటే ఏం చేస్తాం.
అరే ఆడరా బాయ్.
పోనీ ఇచ్చేసిన అన్న నీకు ఏమంటావు అన్న? ఇచ్చేసిన బ్యాటింగ్.
ఒక్కడు దాకాగానే బెదిరిపోతాడు.
రైట్ రైట్ కొంచెం
ఫాస్ట్ వస్తుంది బాల్.
చేస్తున్నాను
అబ్బాడు. First ball out out.
అలా వర్రా కిందికి.
అదే ఫస్ట్ బాల్ అవుట్ అయిందా బాబా రే?
అవసరమా?
ఎవరు ఆడతారు ఇప్పుడు?
వానికి ఇచ్చే
ఇంత మంచిగా వచ్చిందా బాబా బాల్?
నువ్వు చూసి మెల్ల ఏ ఛ, అన్నా ఏందన్నా అన్నా?
మళ్ళా పెద్ద పెద్ద మాటలు అన్ని.
నువ్వేం చేసినావు అన్న మరి?
నేనేం చేసినా? నేను ఆడినా రెండు బాల్.
నన్ను చేసిన ఆయన కూడా నాన్న.
అచ్చా ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా ఏజ్?
ఆర్డర్ అవసరమా? ఆర్డర్ అవసరమా?
పైసలు కట్టలే.
ఎందుకు ఎలా బ్యాట్?
అరే లాస్ట్ కాల్ దిగుతురుగా.
బ్యాటింగ్ కాదు, బౌలింగ్ లో చూపిస్తాం.
బ్యాటింగ్ బ్యాటింగ్ రాబి.
ఎందుకు ఆడతలేడమ్మా? ఎంత మంచిగా ఆడతాడు, ఎందుకు అవుట్ అయిండు?
అవుట్ అయిపోయిండు, అవుట్ అయిపోయిండు. ఒక్క ఒక్క బాల్కి అవుట్ అయిపోయిండు.
ఫోర్ కొట్టిండు, సిక్స్ కొట్టిండు. అంత కన్నా ఫస్ట్ అందరికన్నా మంచి ప్లేయర్ మా ఆయన, అర్థమైందా?
ఏంటి మరి పప్పు అచ్చనే రే అమ్మా అమ్మా
బాబు గారు ఒక రన్ అవుట్ అవుట్ అయిపోయిండు.
భయ్యా థమ్స్అప్ పీరే.
இந்த இளம் கிளி போல் சந்தையில எனக்கு இதுவரை சிக்கவில்லையே.
మరి మీ ఆయన కూడా ఏం ఆడతలేడు.
ఏం చేస్తలేడు మా ఆయన. ఫోర్ కొట్టిండు, సిక్స్ కొట్టిండు, ఆడైతే రన్ అవుట్ అయిపోయిండు.
వాడు ఎంత మంచి బౌలింగ్ చేస్తున్నాడు, మంచి ఫీల్డింగ్ చేస్తున్నాడు.
మీ ఆయన ఒక్క బాల్కే ఓడిపోయిండు, ఒక్క బాల్కే.
ఆ ఒక బాల్కి ఎందుకు ఓడిపోయిండు? సిక్స్ ఫోర్ కొట్టిండు, ఆడైతే ఒకటే బాల్కి.
ఏడాడు ఖాళీ నించుండు అంతే. మీ మీ ఆయన
ఆడు ఇక వంగి షో ఆఫ్ చేస్తుండు.
అగో ఎంత ఖాళీ నించిండు.
మంచిగా ఆడు, మంచిగా ఆడు,
మంచిగా ఆడు బేబీ నువ్వు కూడా.
మంచిగా ఆడు బాబు నువ్వు కూడా. ఏమన్నా నన్ను ఓడిపోతే చూడు, ఆల్రెడీ ఓడిపోయాను.
చూడు ఎవరు ఓడిపోతారు.
అదే మన టీం గెలుస్తుందా వాళ్ళ టీం గెలుస్తుందా? ఫస్ట్ ఎవరు గెలుస్తుందా?
ఆ మన టీమే గెలుస్తుంది, కానీ బాబు గారికి అయితే ఆడనీకే వస్తలేదు.
ఏమో
అప్పటి నుంచి చూస్తున్నా, స్టార్టింగ్ నుంచి షోల్ షోలు కొట్టడమే ఎక్కువ ఉంది ఆడు.
ఎందుకక్క మస్తు ఆడుతాడు మా తమ్ముడు.
నిజం చెప్తున్నా, ఏం రాదు.
చూడు మీ ఆయన ఒక దగ్గర నించున్నాడు గుమ్మడికాయల, మా తమ్ముడు అట్టు నూకుతున్నాడు చూడు.
అట్లేం కాదు అన్నకి నిజంగా చెప్పాలంటే క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మంచిగా ఆడతాడు. అదేంది బబ్బు గానికి నేర్పించిందే మా ఆయన.
ఓ అమ్మా అమ్మా
పెద్ద జోకేజిల్లక్క.
పెద్ద మళ్ళీ అంటే బాబు గారు నేర్పించడం ఆయనకి అంత సీన్ లేదు.
ఎస్ ఏమో మరి బాబు నీకు క్రికెట్ ఎవరు నేర్పించారు? నీకు క్రికెట్ ఆడడం ఎవరు నేర్పించారు? అడుగు. తిరిగిపోయినాడు వాడు అటు.
imran Anna అని చెప్తాడు చూడు.
ఏది నువ్వు అడుగు. అగో రెండు బాల్ ఒకటి ఇస్తున్నారు. ఇర్ఫాన్ బబ్బు బబ్బు బాలు.
Baby baby.
ఏ బాల్.
రంగ.